హనుమాన్ జయంతిని పురస్కరించుకొని వేములవాడ రూరల్ మండలంలోని గ్రామాలలో శోభాయాత్రలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి హాజరై వారు మాట్లాడుతూ హిందూ బంధువులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ దేశమంతా శ్రీరాముని నామస్మరణ చేస్తా ఉంది. ఈ రోజు హిందువులంతా ఏకతాటిపైకి వచ్చి హిందువుల ఐక్యతను కాంగ్రెస్ నాయకులు పవిత్రమైన శ్రీరాముని అక్షింతలను కోపెన్ బియ్యంతో పోల్చి శ్రీరాముని హిందువులను అవమానించిన కాంగ్రెస్ నాయకులను రానున్న రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ మండల ప్రజలకు, హనుమాన్ భక్తులకు ప్రతి ఒక్కరికి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. బైక్ ర్యాలీలో పాల్గొన్న హనుమాన్ స్వాములు, హిందూవాదులు, బీజేపీ నాయకులు ఒక కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది.
కొంచెం స్లో అన్న, కొంచెం స్లో.
VEMULAWADA రూరల్ మండల ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వేములవాడ రూరల్ నుండి పెద్ద ఎత్తున శోభయాత్రలో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు స్వాములు, హిందూవాదులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. హిందూ ఐక్యతకు ఇది నిదర్శనంగా మేము దీన్ని పరిగణిస్తూ ఇవాళ దేశమంతా హిందూవాదంతోనే ఐకమత్యం పైకి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రతి గ్రామంలో మరి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఐకమత్యం లేనట్టయితే వేరే వేరే కుటిల రాజకీయాలు చేసుకుంటూ మన హిందువులను ఏకతాటి మీద ఉండకుండా విభజించి పాలించే నాయకత్వం ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాంటి అవకాశం ఇవ్వద్దు. ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలంటే హిందూ దేవతలను దేవుళ్ళను పూజించి ఐకమత్యంతో మెదలాలి. మన వాళ్ళు చిన్న చిన్న కుటుంబ కలహాలు లెక్క హిందువులలో కూడా చిన్న చిన్న కలహాలు ఉన్నప్పుడు కూడా దాన్ని సరి చేసుకొని మనం మొత్తానికైతే హిందూ వాదం మీదనే నిలబడాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.